అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ kannullo nee rupame 51వ భాగం. సంజయ్ దగ్గర యాడ్స్ డైరెక్టర్ విషయమంతా చెప్పాక కూడా ఇంకా ఏదో చెప్పాలి అన్నట్టు నిల్చొనే ఉన్నాడు. సంజయ్ ఏంటి అన్నట్టు చూశాడు. సార్, మీరా మేడం కజిన్ లావణ్యాన్ని తీసుకుంటే కంపెనీ ఇమేజ్ పడిపోవచ్చు. అది మీరా గారికి మేఘనా మేడం అంటే పడదు. అందుకని నిన్న నాకు కాల్ చేసి మేఘనా మేడంని యాడ్స్ నుంచి తప్పించమన్నారు. భవిష్యత్తులో కూడా ఏ యాడ్స్ రాకుండా బ్యాన్ చేయమన్నారు. ఆవిడ మీ కుటుంబానికి సంబంధించిన వారు కాబట్టి ఇలా చెప్పాల్సి వస్తుంది అని భయపడుకుంటూనే చెప్పాడు. అది వినగానే టీ తాగుతున్న సంజయ్ పొలమారినట్టు అయ్యి ఒక్కసారిగా తగ్గేశాడు. యాడ్స్ డైరెక్టర్ పక్కనే ఉన్న నీళ్ల గ్లాస్ అందించాడు. ఇప్పుడు నేను వదినికి సహాయం చేసి అన్నయ్య దగ్గర మార్క్స్ కొట్టేయాలి. అయినా ఈ మీరా ఏంటి, సుహాని తను కావాలని కాపాడలేదు, అది తన అదృష్టం. ఇన్నాళ్ళు అన్నయ్య గురించి అలా చెప్పిందంటే అనుకోవచ్చు, ఇప్పుడు వదిన వరకు వచ్చిందా అని మనసులోనే అనుకుని యాడ్స్ డైరెక్టర్ని మీరా డాక్యుమెంట్స్ అడిగాడు. కాంట్రాక్ట్ని రెన్యువల్ చేయొద్దు, యాడ్స్ టర్మ్స్ కూడా కొన్ని మార్చండి. డాక్యుమెంట్స్ చూస్తూ తిరిగి అతనికి ఇచ్చేశాడు. సార్, ఎందుకలా అర్థం కానట్టు అడిగాడు యాడ్స్ డైరెక్టర్. మీకు టైం వచ్చినప్పుడు తెలుస్తుంది సంజయ్ చెప్పాడు. గ్లోరీ వరల్డ్ ఎంటర్టైన్మెంట్లో మీటింగ్ అయిపోయిన తర్వాత సీఈఓ అరవింద్ కూడా వస్తున్నట్టు వైస్ ప్రెసిడెంట్ ప్రకటించాడు. ఏంటి, బిగ్ బాస్ వస్తున్నారా? ఈ 5 సంవత్సరాలలో నేను ఒక్కసారి కూడా చూడలేదు. మన బాస్ సంజయ్ సారే చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. బిగ్ బాస్ అంతకంటే అందంగా ఉంటారని విన్నాను, ఇప్పుడు చూడబోతున్నాను అంటూ ఒక్కొక్కరు ఉత్సాహంతో ఊగిపోయారు. ఫిల్మ్ క్రూలోని కొందరు మేఘనాని యాడ్స్ నుంచి మీరా బ్యాన్ చేయించింది అని తెలిసాక తన్ని చూసి జాలిపడటం మొదలెట్టారు. అవును, గోల్డెన్ వరల్డ్ ఎంటర్టైన్మెంట్ పెట్టి 5 సంవత్సరాలు, ఇప్పుడు యానివర్సరీ చేస్తున్నారు. ఈ సంవత్సరం అరవింద్ గారు ఎందుకు వస్తున్నారు? మీరాతో తనకున్న రిలేషన్ని బయటపెట్టబోతున్నారా అంటూ ప్రతి ఒక్కరూ అరవింద్ రాక గురించి రకరకాల ఊహాగానాలు చేశారు. లావణ్య మేఘనా దగ్గరికెళ్ళి, ఎప్పటికైనా మీరా ముందు మోకాళ్ళ మీద పడి క్షమించమని అడుగు, అది నీకే మంచిది అంటూ వెనక నుండి మీరాని భుజం మీద తోస్తూ చెప్పింది. మీటింగ్లో అందరి ముందు లావణ్య అలా చేయటం మీరా గమనిస్తూనే ఉంది. కానీ చూడనట్టు మొహం పక్కకి తిప్పుకుంది. ఎగ్జాక్ట్లీ, నువ్వేమంటున్నావో నేను కూడా అదే అంటున్నాను. ప్రతి కుక్కకి ఒకరోజు వస్తుంది, నీకొచ్చింది. క్షమించమని నువ్వడుగు, లేదంటే ఈ ఇండస్ట్రీలో లేకుండా పోతావు. మేఘన లావణ్యాన్ని చూస్తూ కోపంగా అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. నీకెంత ధైర్యం, అంతా రేపు తెలుస్తుంది.
అంటూ మీరా దగ్గరికి వెళ్ళింది. మీరా, ఈ మేఘనాన్ని అందరి ముందు ఎలాగైనా అవమానించాలి, ఇండస్ట్రీ నుంచి దూరంగా పంపించేయాలి లావణ్య చాలా కసిగా చెప్పింది. మీరా తన మేనేజర్ రేవతి వైపు చూసింది. నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది, రేపు ఫంక్షన్ అయిపోయాక చూస్తారు కదా అంటూ తన ప్లాన్ మొత్తం మీరాకి లావణ్యకి చెప్పింది. మేఘన వెళ్తుండగా అరవింద్ నుండి మెసేజ్ వచ్చింది. ఇంటి దగ్గర నా కోసం వెయిట్ చేయి. అరవింద్ తిరిగొచ్చేస్తున్నాడని మేఘనాకి అర్థమైంది. మరుసటి రోజు గోల్డెన్ వరల్డ్ ఎంటర్టైన్మెంట్ పెట్టి 5 సంవత్సరాలైనందుకు వార్షికోత్సవం మొదలైంది. మీరా ప్రతిసారి అరవింద్ కోసం గుమ్మం వైపు చూస్తూనే ఉంది. రిపోర్టర్స్ ఒక్కొక్కరుగా మీరా చుట్టూ చేరి తమ కెమెరాలకి పని చెప్తూనే ఉన్నారు. ఇంతలో మేఘన వచ్చింది. అందమైన బ్లాక్ కలర్ ఫ్రాక్లో ఉంది. నడుం దగ్గర నుండి కిందకి వేలాడుతున్న లేస్ థ్రెడ్ సెలయేరులో పారుతున్న జలపాతంలా కనిపిస్తుంది. మేఘనాని చూడగానే రిపోర్టర్స్ అందరూ అటువైపు పరిగెత్తారు. తను తీసిన మూవీస్ వల్ల కొంచెమైతే ఫేమస్ అయింది, కానీ మీరాని దాటలేకపోయింది. మీరా ఇండస్ట్రీలోకి వచ్చి 5 సంవత్సరాలు అవుతుంది. తన పలుకుబడిని ఉపయోగించి మీరా చాలా చివరిగా కూర్చునే ఏర్పాటు చేసింది. గ్లోరీ వరల్డ్ పార్ట్నర్స్ వస్తున్నారు. వస్తూనే మీరాని కలిసి, మనం ఎప్పటినుంచో ఫ్రెండ్స్గా ఉన్నాము, సీఈఓ అరవింద్ గారికి మా గురించి చెప్పటం మర్చిపోవద్దు, మీరే రికమెండ్ చేయాలి అని మీరాని పలకరిస్తూ వెళ్ళి వాళ్ళకి కేటాయించిన కుర్చీలల్లో కూర్చుంటున్నారు. ఇవన్నీ చూస్తుంటే మీరాకి చాలా ఆనందంగా ఉంది. అరవింద్ని తలుచుకుంటుంటే తన బుగ్గల్లో ఎరుపు వచ్చింది. తర్వాత సంజయ్ వచ్చాడు. పింక్ కలర్ సూట్లో ఉన్నాడు. చుట్టూ కేరింతలు, అరుపులు. సంజయ్ నడిచొస్తూ ఉండగా వైస్ ప్రెసిడెంట్ ఎదురెళ్ళాడు. Welcome sir, మీకోసమే ఎదురు చూస్తున్నాము. మీతో పాటు సీఈఓ అరవింద్ గారు కూడా వస్తారనుకున్నాము అంటూ సంజయ్తో పాటు నడుస్తూ అన్నాడు వైస్ ప్రెసిడెంట్. ఇందాకే ప్లేన్ దిగారు, ఇంకో 15 మినిట్స్లో వస్తారు. He is on the way. Sanjay చెప్పగానే వైస్ ప్రెసిడెంట్ గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. Thank you sir, Bigg Boss కోసం చాలా ఏర్పాట్లు చేసుకున్నాము అంటూ సంజయ్ని స్టేజ్ మీదకి తీసుకెళ్లి వైస్ ప్రెసిడెంట్ కిందకొచ్చేశాడు. సంజయ్ ఎక్కగానే మైక్ అందుకొని అందరినీ అలరించటం మొదలుపెట్టాడు. ఇక్కడున్న అందరి లేడీస్కి ఒక మంచి రివార్డ్ ఇద్దామనుకుంటున్నాను. మీ మీ సీట్స్ నెంబర్ని బట్టి లక్కీ డ్రా తీస్తాము. ఎవరి నెంబర్ అయితే వస్తుందో వాళ్ళకి బిగ్ బాస్తో డ్యాన్స్ చేసే అవకాశం అన్నీ చెప్తూ సంజయ్ రకరకాల జోక్స్ వేస్తూ ఉన్నాడు. సంజయ్ సార్ ఇంత జోవియల్గా ఉంటారా, ఇంత సరదాగా ఉంటారా? స్టేజ్కి కింద ఉన్న అమ్మాయిలు సంజయ్ని చూస్తూ అరుస్తూనే ఉన్నారు.
బిగ్ బాస్తో డ్యాన్స్ చేసే అవకాశం మీరాకే వస్తుందని చుట్టూ ఉన్న వాళ్ళు మీరానే చూస్తున్నారు. అలా వచ్చేలా అరవింద్ చేస్తారని వాళ్ళ ఉద్దేశం. మరొక పక్క మూలగా ఉన్న దీక్షిత్ మేనేజర్ రానా వెంటనే దీక్షిత్కి ఫోన్ చేశాడు. దీక్షిత్, ఇంకా రాలేదేంటి? ఇవాళ అరవింద్ గారు కూడా వస్తున్నారు. అవతల నుండి దీక్షిత్ చాలా బద్ధకంగా సమాధానం చెప్పాడు. అబ్బా, నేను వస్తానన్నానా? వీడియో గేమ్ ఆడుతున్నాను, రాలేను. ప్లీజ్ దీక్షిత్, ఒక్కసారి వచ్చి నీ మొహం అందరికీ చూపెట్టి వెళ్ళిపో. లేదంటే పేపర్లో రేపు రకరకాల న్యూస్ వేస్తారు. ఏమైనా రాని, నేను రాను చెప్పి ఫోన్ పెట్టేశాడు దీక్షిత్. సెలబ్రేషన్లో ఎంటర్టైన్మెంట్ జరుగుతూనే ఉంది. టైం చాలా నెమ్మదిగా గడుస్తున్నట్టు ఉంది. అరవింద్ ఇంకా రాలేదు. అందరూ అరవింద్ కోసం చూస్తున్నారు. అప్పుడే వైస్ ప్రెసిడెంట్ బిగ్ బాస్ వచ్చారు అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అరవింద్ని చూసి సంజయ్ని చూసి అరిచిన దానికంటే వెర్రి కేకలు పెడుతున్నారు. మీరా, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. నీకోసం ప్రపంచాన్నే తీసుకొచ్చే రాకుమారుడొచ్చాడు. చుట్టూ ఉన్నవాళ్ళు మీరాని పొగిడేస్తూ ఉన్నారు. అరవింద్ వచ్చారు, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, త్వరగా వెళ్ళు అంటూ కంగారు పెట్టింది లావణ్య. మీరా గుండె గుర్రం పరిగెడుతున్నంత వేగంగా పరిగెడుతోంది. తన భావోద్వేగాన్ని నెమ్మది చేయటానికి గట్టిగా ఊపిరి పీల్చుకుని వదులుతూ నెమ్మదిగా అరవింద్ వైపు వెళ్ళింది. అందరూ మీరాని ఒకలాంటి ఉద్వేగంతో చూస్తున్నారు. మీరా చిన్నపిల్లలా వెళ్ళి అరవింద్ చేతిని పట్టుకొని, మీరు నన్ను చాలాసేపు వెయిట్ చేసేలా చేశారు, తొందరగా రావచ్చు కదా. అరవింద్ని చూస్తూ సిగ్గుపడుతూ తలదించుకుని అంది మీరా. అరవింద్ మీరాని చిరాగ్గా చూస్తూ who are you అన్నాడు. ఆ మాట వినగానే హాలంతా ఒక్క నిమిషం నిశ్శబ్దంగా ఉండిపోయింది. ఇన్వెస్టర్స్, మీడియా, ఆర్టిస్టులందరూ విన్నారు. అగ్నిపర్వతం పేలి తన మీదకి లావా వస్తున్నట్టుగా అనిపించింది మీరాకి. పబ్లిక్గా ఆడపిల్ల గుండెని మర్డర్ చేసేశాడన్న, ఇది ఒకందుకు మంచిదే సంజయ్ అనుకుంటూ వచ్చి అరవింద్ పక్కన నిల్చున్నాడు. అరవింద్ ఎప్పట్లానే ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా స్టేజ్ మీదకి ఎక్కాడు. ఇప్పుడు రిపోర్టర్స్కి మంచి న్యూస్ దొరికింది. ఇదంతా చూస్తున్న చతుర పక్కనే ఉన్న మేఘనాని, మీరేంటి షాక్ అవ్వట్లేదు? మీ ఫేస్ కూడా బాస్ లాగా ఏ ఎక్స్ప్రెషన్ లేదు. ఇలా జరుగుతుందని స్క్రిప్ట్ మీరు ముందే రాసుకున్నారా? చిన్నగా నవ్వుతూ అంది. మన బాస్ టేస్ట్ అంత చండాలంగా ఉంటుందా? అందుకే నేను నమ్మలేదు మేఘన చెప్తూ దూరంగా ఉన్న అరవింద్ని ప్రేమగా చూస్తూ ఉంది. రిపోర్టర్స్ మీరా గురించి అరవింద్ని అడగబోతుండగా సంజయ్ మైక్ తీసుకుని, ఇన్ని రోజులు మీరు అనుకుంటూ ఉన్నది రూమర్, అది జస్ట్ మిస్అండర్స్టాండింగ్. ఆల్రెడీ మా అన్నయ్య సంవత్సరంగా ప్రేమలో ఉన్నాడు, త్వరలో పెళ్లి పిలుపు వస్తుంది. నాకు కాబోయే వదిన గురించి మీరు అడగొద్దు, నేను చెప్పను.
సార్ ప్లీజ్ చిన్న క్లూ ఇవ్వండి అంటూ బతిమాలారు. సంజయ్ సారీ చెప్పి ఇంక గేమ్స్ ఆడదామా అంటూ లక్కీ డిప్ తీయడానికి స్లిప్స్ ఉన్న బౌల్ అందుకున్నాడు. సంజయ్ స్లిప్స్ అన్నీ కలిపి ఒక స్లిప్ తీశాడు. నెంబర్ 29. అందరూ 29 అని అరుస్తూ ఎక్కడుందా అని చూశారు. అది మీరాది. మీరా అప్పటికే సిగ్గుతో చచ్చిపోయింది. పక్కనే ఉన్న లావణ్య వెళ్ళమంటూ ధైర్యాన్నిచ్చింది. కానీ ఇప్పుడు అరవింద్ని చూస్తుంటే చాలా భయంగా ఉంది. భయంగా లెగిసి నిల్చుని ఇంకెవరికైనా పాస్ చేయమని చెప్పింది. సంజయ్ రూల్ is rule అంటూ మళ్ళీ ఆ స్లిప్స్ అన్నిటినీ కదపటం మొదలెట్టాడు. మళ్ళీ 29 వచ్చింది. ఈ రాత్రికి నన్ను చంపేస్తారేమో మీరా తిట్టుకుంటూనే లేచి సారీ చెప్పి మళ్ళీ కూర్చుంది. ఈసారి సంజయ్ మళ్ళీ స్లిప్స్ అన్నీ కలిపి అరవింద్ ముందుంచాడు. నెంబర్ 166 ఎవరా అంటూ చూడగా అది మేఘనాది. మేఘన అక్కడి నుండే సంజయ్ వైపు కోపంగా చూసింది. మొదటి రెండుసార్లు మీరా నెంబర్ వచ్చింది కాబట్టి మూడోసారి ర్యాండమ్గా వచ్చింది అనుకున్నారు అందరూ. చిన్నగా మ్యూజిక్ స్టార్ట్ అయింది. మేఘన అక్కడి నుండి నెమ్మదిగా నడుస్తూ అరవింద్ని చూస్తూ స్టేజ్ పైకెక్కింది. అరవింద్ ముందే లేచి మెట్ల దగ్గరికెళ్ళి మేఘనాకి చెయ్యి అందించాడు. అరవింద్ మేఘన నడుం చుట్టూ చెయ్యేశాడు. మేఘన అరవింద్ చేతిలో చెయ్యేసి మ్యూజిక్కి తగినట్టు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూస్తూ చిన్నగా డాన్స్ చేయటం మొదలెట్టారు. లావణ్య మేఘనాని అరవింద్ పక్కన చూడలేకపోతుంది. కోపంతో కళ్ళెర్రబడ్డాయి. సంజయ్ పక్కనే ఉండి ముసిముసిగా నవ్వుకుంటూ తలదించుకున్నాడు. డ్యాన్స్ తర్వాత అరవింద్ ఇచ్చిన చిన్న స్పీచ్ తోటి ప్రోగ్రాం ముగిసింది. అర్ధరాత్రి దాటాక మేఘనా అరవింద్ ఒకరి తర్వాత ఒకరు ప్లాటినం ప్యాలెస్కి చేరుకున్నారు. ముందుగా మేఘనా చేరుకుంది. అరవింద్ రావటంతోనే అతని వెచ్చని కౌగిలి కోసం ముందుకు రాబోయింది. సుహా పడుకున్నాడా? అరవింద్ అడిగాడు. మేఘన ఆగిపోయి అవును అన్నట్టు తలూపింది. మీరనుకున్న పనులన్నీ అయిపోయాయా? రాగానే డిన్నర్ చేసి వెంటనే అటొచ్చారు. చాలా టైర్డ్ అయిపోయి ఉంటారు. మేఘన మాట్లాడుతూనే ఉంది. మాటలు పూర్తి కాకముందే అరవింద్ పక్కకి తిరిగి చూసి మేఘనాని దగ్గరికి లాక్కొని మాట్లాడనివ్వకుండా పెదాల మీద ముద్దిస్తూనే ఉన్నాడు. మేఘన మాట్లాడడానికి ప్రయత్నిస్తూ తోసేయబోయింది. నిన్ను చూడక 3 రోజులైపోయింది. చాలా దాహంగా ఉంది, కదలకు. అరవింద్ మాట్లాడుతూనే మేఘన పెదాల్ని వదల్లేదు. రెండో రోజు ఉదయం పేపర్ నిండా Glory World Entertainment anniversary celebration గురించే వేశారు. మీరాకి సీఈఓ అరవింద్కి ఎలాంటి సంబంధం లేదని, తను కావాలనే ఇన్ని రోజులు అందరినీ నమ్మించిందని రాశారు. మీరా అదే రోజు ఆఫీస్కొచ్చింది. తన కాంట్రాక్ట్ కూడా రెన్యువల్ చేయొద్దన్నారని తెలుసుకుంది. ఒక్క రాత్రిలో తన భవిష్యత్తు మొత్తం చీకట్లోకి వెళ్ళిపోయినట్టు అనిపించింది. ఈ కాంట్రాక్ట్ రెన్యువల్ మేఘనానే రాకుండా చేసుంటుందని తన మీద కోపం పెంచుకుంది మీరా.
ఒకరోజు సాయంత్రం మేఘనాని తన కజిన్ మహిత బయటికి రమ్మని ఫోన్ చేసింది. వాళ్ళ తాతయ్య షేర్స్ ఇచ్చే రోజు మహితాని చూసింది. ఇప్పటి వరకు మళ్ళీ చూడలేదు మేఘన. సంతోషంగా మహిత చెప్పిన పార్క్ దగ్గరికి వెళ్ళింది. ఇద్దరూ కాసేపు కూర్చుని ఫ్యామిలీ గురించి మాట్లాడుకున్నారు. మహిత చాలా నెమ్మదైన మనిషి. సంప్రదాయాలకి ఎక్కువగా విలువనిస్తుంది. మనసులో ఉన్నది తొందరగా బయటికి చెప్పదు. దేనికోసమో పిలిచిందని మేఘనాకి అర్థమైంది. తనంతట తనే చెప్తుందని ఎదురు చూసింది. ఎంతసేపటికి కూడా మహిత ఏమీ చెప్పకపోయేసరికి మేఘనానే, మనసులో ఏదో చెప్పాలనుకుంటున్నావు, చెప్పలేకపోతున్నావు, ఏంటో చెప్పు మేఘనా మహితాని అడిగింది. మహిత చాలా ఇబ్బందిగా తలదించుకొని మొహమాట పడుతూ, మా మధ్య అది జరిగింది ఒక్కో అక్షరం కూర్చుకొని చాలా కష్టపడి చెప్పింది. ఏంటి, ఎంతో పద్ధతిగా ఉండే నువ్వు ఇంత ఈజీగా ఏదో జరిగిందని చెప్తున్నావా? మేఘన వాతావరణ సమాచారం లేకుండానే పెద్దగా ప్రళయం వచ్చినట్టు ఆశ్చర్యపోయింది. మహిత చాలా సిగ్గుపడిపోయింది. అంటే అది జరిగింది కానీ పరిస్థితి ఏమీ మారలేదు. మేఘనాకి అది వినగానే ఏదో జరిగింది అని అనుమానం వచ్చింది. అంటే ఏమంటున్నావు? అతను వెంటనే పారిపోయాడా? లేదు లేదు, అతనప్పుడు బాగా తాగున్నాడు, మత్తులో ఉన్నాడు. అయిపోయాక క్షమించమని అడిగాడు. మహిత చాలా బాధగా చెప్పింది. మేఘనాకి ఒళ్ళు మండిపోయింది. ఆ వెధవ పారిపోవటమే కాదు, తాగి కూడా ఉన్నాడా? మహిత, ఎందుకు నువ్వింత అమాయకంగా ఉన్నావు? తాగితే ఒళ్ళు తెలియకుండా పడుకోవాలి, అంతేగాని ఇలాంటివి కాదు. ఆ వెధవెవడో నీ మంచితనాన్ని అవకాశంగా తీసుకున్నాడు. వాడు నాకు కనిపించని 8 ముక్కలుగా కోసి సముద్రంలో పడేస్తా. మేఘన కోపంతో ఊగిపోయింది. ఎవరు అంటూ చాలాసార్లు అడిగింది. కానీ మహతి చెప్పడానికి ఇష్టపడలేదు. మేఘన తన కోపాన్ని చాలా కష్టంగా అణుచుకుంటూ అంది, ఎన్ని రోజులైంది? మహిత తలదించుకునే 2 నెలలని చెప్పింది. రెండో రోజు ఏదన్నా టాబ్లెట్ వేసుకున్నావా? మేఘన చాలా కంగారుగా అడిగింది. మహిత ఏమీ అర్థం కానట్టు అయోమయంగా చూసింది. నీకేమీ తెలీదు, ఇలాంటి దాన్ని నిన్ను వాడు. అబ్బా, ఇదంతా కాదు, నేను వెళ్ళి ప్రెగ్నెన్సీ టెస్ట్ కిట్ తీసుకొస్తాను. మేఘన వేగంగా మెడికల్ షాపు వైపు వెళ్ళింది. వెనకాలే మహిత కూడా పరిగెట్టింది. అక్కడి నుండి వెంటనే మేఘనా కారులో మహిత ఇంటికి బయలుదేరారు. మహిత తన తండ్రి రెండో భార్యకి పుట్టిన కూతురవటం వల్ల తనతో కలిసి ఉండట్లేదు. మేఘన మహిత ఇంటిని గుర్తుపట్టలేకపోయింది. మహిత చెప్తూ ఉండగా ఒక ఇంటి ముందు కారు ఆపింది. అది చాలా పాతగా ఎన్నో తరాల క్రితం దానిలా ఉంది.
మేఘన మహితాకి ఆ కిట్టిచ్చి అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుంది. మేఘనాకి ఇలాంటి పరిస్థితి గతంలో ఎదురైంది. మహితాతో ఏం మాట్లాడాలో ఏం చెప్పాలో అర్థం కాలేదు. తన కోసం ఎదురు చూస్తూ భయంగానే కూర్చుంది. మహిత తలదించుకుని బాధగా ఆ కిట్టిని తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టింది. ఒక్కడుగులో టేబుల్ దగ్గరికి చేరుకుంది మేఘన. పాజిటివ్. మహిత గట్టిగా ఏడ్చేసింది. మేఘన ఆమెని ఒడిలోకి తీసుకుని ఓదార్చింది. మహతి తన బాధ తీరే వరకు ఏడ్చింది. మహతి, అతనెవరో చెప్తావా? ఒక్కసారి వెళ్ళి మాట్లాడదాము, ఏమంటాడో తెలుస్తుంది కదా. మేఘన మహతిని లేపి తన కన్నీటిని తుడుస్తూ అంది. అలా వద్దు, నేను అతనికి బరువు కాదలుచుకోలేదు. అలాగని బిడ్డని కన్నాక తండ్రి ఎవరంటే ఏం చెప్పను? నాకు అతనంటే ఇష్టమే, కానీ నేనంటే కూడా ఇష్టముండాలి కదా. తాగిన మత్తులో ఒక రాత్రికి జరిగిపోయిన దానికి అతని జీవితాంతం బాధపడకూడదు. మేఘనాకి అతని మీద కోపంగానే ఉంది. కానీ మహతి మాట్లాడుతుంటే ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఒంటరి తల్లిగా తన పిల్లల్ని పెంచడం చాలా కష్టం. మహిత, నేనన్నిటికీ నీకు తోడుగా ఉంటాను. రేపొకసారి హాస్పిటల్కి వెళ్దాము. ఒక్కోసారి మనం టెస్ట్ చేసుకునేది కూడా తప్పే చూపిస్తుంది. మహితాకి ధైర్యం చెప్తూ నెమ్మదిగా ఓదార్చింది మేఘన. మహిత thanks చెప్పింది. నువ్వు నిజంగా నాకు thanks చెప్పాలంటే అతనెవరో చెప్పు, మేఘన బతిమిలాడుతూ చివరిసారిగా అడిగింది. అతను నేను చాలా సంవత్సరాలుగా ప్రేమిస్తున్న మనిషి. మంచి పేరు పలుకుబడి ఉంది. నీకు తెలిసిందంటే ఖచ్చితంగా నువ్వేదో ఒకటి చేస్తావు. నువ్వు బాధపడటం నాకు ఇష్టం లేదు. మేఘన చేసేదేమీ లేక నిశ్శబ్దంగా ఉండిపోయింది. మహితానొంటరిగా ఆ రాత్రికి విడిచిపెట్టి వెళ్ళాలనిపించలేదు. అందుకే ఆ రాత్రికి అక్కడ ఉండిపోయింది. మధ్యరాత్రిలో ఫోన్ రింగ్ అయింది. అరవింద్ చేశాడు. మేఘన ఎక్కడా? అది నేను మా కజిన్ వాళ్ళింట్లో ఉన్నాను. మీ వర్క్ అంతా అయిపోయిందా? మేఘన అరవింద్కి జరిగిందంతా చెప్పదలుచుకోలేదు. అతను బిజీగా ఉంటాడు. మీరేమీ నా గురించి కంగారు పడకండి, పొద్దుటే వచ్చేస్తాను. ఇవాళ ఉదయం నా షేర్స్ అన్నీ మా అత్తయ్యకి ట్రాన్స్ఫర్ చేశాను. అన్నీ క్లియర్ అయ్యాయి. ఆ తర్వాత మా కజిన్ తోటి ఇక్కడికి వచ్చాను, ఉండాల్సి వచ్చింది.
మేఘన అరవింద్కి చిన్నగా అన్నీ వివరిస్తూ ఉండగా,
ముందు డోర్ తీయి అంటూ మేఘన మాటని మధ్యలో ఆపేశాడు. మేఘన అయోమయానికి గురైంది. ఏంటి, మీరు మహిత ఇంటికొచ్చారా? ఆశ్చర్యంగా అడిగింది మేఘన. అరవింద్ ఊ అని తప్ప ఏ శబ్దం చేయలేదు. పక్కనే మహిత గాఢ నిద్రలో ఉంది. నెమ్మదిగా తలుపు తీసుకుని మేఘన బయటకొచ్చింది. బయట గుమ్మానికి ఒక పక్కగా నిల్చునున్నాడు అరవింద్.
నేను ఇక్కడే ఉన్నానని మీకెలా తెలుసు? మేఘన ఆశ్చర్యంగా అడిగింది. నేను గెస్ చేశాను. మీరు నిజంగా జీనియస్. కానీ ఎందుకు వచ్చారు? రేపొద్దుట మాట్లాడుకునే వాళ్ళంగా. అరవింద్ తన రెండు చేతుల్ని చాచి ఒక హగ్గిచ్చి వెళ్దామని వచ్చాను అంటూ ముద్దుగా చెప్పాడు. మేఘనాకి చిన్న పిల్లాడిలా అనిపించింది. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి తన కౌగిట్లో వాలిపోయింది. మా అత్తయ్యకి షేర్స్ ఇచ్చే దగ్గర ఏదైనా గొడవ జరిగిందేమో, నేను డిస్టర్బ్ అయ్యుంటాను అని వచ్చారు కదా, నాకు తెలుసు. ఏదైనా ఉంటే నేను చెప్తాను కదా, ఇంత అతిగా చేస్తారా ఎవరైనా? మేఘన అరవింద్ భుజాన్ని గిల్లుతూ విసుగ్గా అంది. వెళ్ళావంటే డిస్టర్బ్ అవ్వకుండానే వస్తావా? పొద్దుటి నుండి ఫోన్ లేదు, అందుకే ఎక్కడున్నావో తెలుసుకొని ఇటొచ్చేశాను. మేఘన కాసేపు మాట్లాడాక అరవింద్ని అక్కడి నుండి పంపించేసింది. వెళ్ళిపోతూ ఉంటే కాసేపు అలా చూస్తూ ఉండిపోయింది. మహితా గురించి చెప్పాలనిపించింది, కానీ చెప్పలేకపోయింది. మరుసటి రోజు ఉదయం హాస్పిటల్కి వెళ్లే ముందు మేఘన తనింటికి డ్రెస్ చేంజ్ చేసుకోవటం కోసం వెళ్ళింది. తన్ని ఎవరూ గుర్తుపట్టనంతగా ముడతలతో ఉన్న చర్మంలాగా మేకప్ వేసుకుంది. పెద్ద గ్లాసెస్ పెట్టుకొని మహితాని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళింది. మహిత హాస్పిటల్కి వస్తున్నంతసేపు మేఘనాకి thanks చెప్తూనే ఉంది. నువ్వు నా కజిన్వి, నాకు సొంత చెల్లి లాంటి దానివి, ఈసారి అలా చెప్పకు. అయినా నాకు ఇవ్వాలేమీ పనిలేదు, పైగా మేకప్ వేసుకున్నాను చూసావు కదా, నన్నెవరూ గుర్తుపట్టరు, నువ్వేం కంగారు పడకు. మహిత భయాన్ని అర్థం చేసుకుని మేఘన ఓదార్చింది. హాస్పిటల్కి చేరుకున్న తర్వాత ఎముకలకి సంబంధించిన విభాగం దగ్గర మేఘన తనకి బాగా తెలిసిన ఇద్దరు వ్యక్తుల్ని గమనించింది. అజిలేష్, మాలతి ఇద్దరూ అక్కడ నిల్చునున్నారు. అజిలేష్కి ఒక చేతిలో ఏవో బిల్స్ ఉన్నాయి, మరో చేత్తో మాలతిని పట్టుకునున్నాడు. మాలతి పాదానికి ఏదో గాయమైనట్టుంది. అజిలేష్కి మాలతి అంటే ఇష్టమని మేఘనాకి తెలుసు. ఇప్పుడు ఒక అడుగు ముందుకేసి ఆమె కోసం ప్రయత్నిస్తున్నాడు అనుకుంది. అజిలేష్ని పలకరించే సమయం కాదనుకుంటూ మహితా వైపు చూసింది. వణికే పెదాలతో మొహంలో రక్తపు బొట్టు లేనట్టు అజిలేష్ని మాలతిని కదలకుండా చూస్తుంది. ఇంతలో నర్సొచ్చి పిలిచేసరికి మహితాని తీసుకుని లోపలికి వెళ్ళింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.